హాయ్ అండి, నమస్తే. నేను Bharathi. Welcome to Bharathi vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి palak mutton అండి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో చూసేద్దామండి. ఫస్ట్ నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని ఇలా పెట్టుకున్నాను చూడండి. అలాగే వాష్ చేసుకొని శుభ్రంగా ఈ సైజులో ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే పాలకండి ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక కట్ట దాకా పాలకూర తీసుకున్నాను. అలాగే అల్లము, వెల్లిపాయలు, కరివేపాకు, ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ని ఇలా పొడుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అందులోనే ఒక 2 పచ్చిమిర్చి చీలికను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఒక రెమ్మ దాకా కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఇలా వేగించుకుంటున్నాను. అందులోనే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని ఇలా వేగించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న పాలకూరని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి గంటతో ఇలా బాగా కలిపేసుకోవాలి. ఆ పచ్చి వాసన పోయినంత వరకు పాలకూరని ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మటన్ని యాడ్ చేసుకుందాము. ఇలా మటన్ని యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా ఒకసారి బాగా గెంటెతో కలిపేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్స్ దాకా కారం వేసుకున్నాను. మీరు కారం ఎంత తింటారో అంత కారంని యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాము. ఇలా ఒక 5 మినిట్స్ వరకు ఆయిల్లోనే మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇలా కొంచెం వాటర్ వస్తుంది కదా, అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఎండు కొబ్బరి అవన్నీ ఇలా పేస్ట్ లాగా చేసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. ఒక 2-3 దాకా దాల్చిన చెక్క, లవంగ అవన్నీ ఇలా మిక్సీలు పట్టుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇలా మూత పెట్టిన తర్వాత ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, palak mutton curry రెడీ అండి. చాలా సింపుల్ అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ప్రిపేర్ చేసి ఇస్తే చక్కగా టేస్ట్ కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు కూడా నా రెసిపీగా నచ్చినట్లయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, భారతి వ్లాగ్స్ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.